హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. ముఖ్యంగా మనకి కొత్త కొత్తగా చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరీ మరీ చెప్తున్నాను. అలాగే పాత మిత్రులు ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే కొందరికి షేర్ చేయండి, అదే మా రిక్వెస్టు. అయితే ఈరోజు మనం జామ తోటకైతే, పాత జామ తోటకైతే వచ్చాము. ఇక్కడ ఏం చేయాలన్నది అయితే ఇప్పుడు కుమార్ డిసైడ్ చేస్తుంది. ఏం చేద్దాం కుమారి? జాంకాయలు ఏద్దామా?
జాంకాయలు అక్కడక్కడ ఉన్నాయి, కేజీలు ఉన్నాయి.
ఎక్కడో ఏటో ఉన్నాయండి, ఇంకా చిన్న పింజులు ఇంకా లేవు. చాలా కస్టమర్లు అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుంది. అనకూడదు కానీ కొంతమంది అయితే ఆ కేజీ యాభై రూపాయలు మనం అమ్మేవాళ్ళమి, కేజీ ఎనభై రూపాయలైనా పర్వాలేదు మనకి జాంకాయలు కావాలని అయితే అడుగుతున్నారు. కానీ మనకి ఇక్కడైతే జాంకాయలు అయితే లేవు. ఇక్కడ పూత పింజి చిన్న చిన్న పింజులండి, ఎక్కువైతే లేవు. ఏం చేస్తాము, మనకి డబ్బులు అవసరం లేదా? మనం దానికే కదా రైతులు ఏ దేనికైనా కష్టపడతారు. పంట వస్తే ఏదో ఒక రూపాయి వస్తుంది అనేసే కదా మనం ఎవరైనా కానీ బాధపడతాము. కానీ మనకైతే అదైతే ఇప్పుడు ప్రజెంట్ ఆ భగవంతుడి దయ వల్ల అయితే ఇప్పుడైతే ఆ పొజిషన్ అయితే లేదు. తర్వాత ఆ పరమేశ్వరుడి దయ వల్ల మనకి ఉంటుంది. ఎందుకంటే చిన్న పూత పింజు కదా అండి, తర్వాత అయితే మనకి ఎక్కువ వస్తాయి, పర్వాలేదు. ఇదండి, మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి దయచేసి, అదే మీకు రిక్వెస్ట్ అండి. పదా వీడియోలోకి వెళ్ళిపోదాం. పదా కుమారి. అది మన షెడ్లోకి వెళ్ళి ఏదో ఒకటి పట్టుకురా, మరి ఏది తీసుకురావు, ఒక కేజో ఎంతో ఉంటుంది కావచ్చు, వస్తాయి కావచ్చు, ఏదో తీసుకొని రా జాంకాయలు ఏరడానికి, సరేనా? ఏటి కుమారి తెస్తున్నావు?
ట్రై.
ట్రై ఏటి? ఇంత చిన్న ఇంత ఇంత చిన్న తెచ్చావేటి?
దీన్ని నింపుకు వచ్చినట్టు
అందరంటావా? అంటే ఫిక్స్ అయిపోయినమాట.
లేవు ఎక్కడ.
తక్కువ వస్తాయని చెప్పేసి ఫిక్స్ అయిపోయావా? సరే సరే, మరి అయితే చూద్దాం మరి దీన్ని నింపుకు వస్తాయో తక్కువ వస్తాయో చూడు. అక్కడ పండు ఉన్నట్టు చూడు. కానీ చూడు, ఏమైనా చిల్లులు పడితే పురుగు వస్తే కస్టమర్లకి ఇబ్బంది, మనం పెట్టకూడదు కుమారి. కస్టమర్లే మనకి దేవుళ్ళు. అలాగే మనకి వాళ్ళని మన నమ్మకాన్ని ఇది చేయకూడదు నాకు తెలిసినంత మాత్రం. ఇంగో ఇగో కుమారి, జాగ్రత్త కుమారి, పాములు గట్ట ఉంటాయి. అటు ఉన్నాయేంటి కాయలు? అలాగో ఆ కొమ్మలు ఉన్నాను చూడు, ఆ కొమ్మలు. అవో ఎలా చూసావే? పసుపులోన కూడా ఉన్నది వదలవా?
ఎక్కడ కనిపెడతాం.
నీడ పట్టున ఉన్నవి కదా, కొంచెం తెల్లగా ఉంటాయి కాయలు.
మరి లేవులే, ఏం లేదులే, వాటికి ఏం లేనట్టుంది. అయ్యో మచ్చలు మచ్చలు కానీ పండు ఎక్సలెంట్ కుమారి.
అన్నీ మచ్చలు మచ్చలు.
మచ్చలు ఉన్నాయి బాగా. కానీ కాకపోతే అంటే కస్టమర్కి ఎలా కనిపిస్తుంది అంటే ఇది కుళ్ళింది గిల్లింది, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా కుమారి, వాళ్ళు ఒక మాట అంటుంటారు అనమాట. ఇప్పుడు బాగుంటాయి, తేటుకుంటాయి కాయలు, బాగుంటుంది. పురుగు వస్తే మాత్రం మనం తట్టుకోలేము. కానీ చూడు ఎంత తేటుగా ఉన్నాయో, నీట్గా ఉన్నాయి.
బాగా చూడండి, కన్నాలు ఉన్నాయి దీనికి. పురుగు వచ్చింది.
పురుగు వచ్చింది కుమారి, వద్దు ఇది.
ఇగో ఇవి ఎంత
ఏహే వద్దు వద్దు వద్దు, తెంపే పక్కన పడే, తీసేయి అది తీసి పక్కన పడే, వద్దు అవి, అలాంటి వద్దు మనకి. మనం డబ్బులు వస్తాయని చెప్పేసి అలాంటి వీటికి మనం ఇది వెళ్ళకూడదు. ఓ సూపర్. అగో కుమారి, అక్కడ అక్కడ అగో ఆ చెట్టుకున్నట్టుందా పైన, అగో పైన చూసావా?
కనిపెట్టుకుంటాను ఉంది బాబా కాయ పైన ఉంది.
ఏడంటున్నావు? ఆ కాయ సరే, అది ఆ కొమ్మ ఉంచు, ఈ కొమ్మ కాదు ఆ కొమ్మ ఉంచు, జాగ్రత్త చెట్టు ఇరిగిపోద్ది.
బాగా సూపర్గా ఉంది, బాగా పండిపోయి.
ఎర్రగా భలే పండింది కుమారి.
తింటారా? తినండి
వద్దు వద్దు వద్దు, కొంచెం దగ్గులాగా ఉంది నాకు కుమారి.
తినండి. ఎలా తెలుస్తుంది కలర్ ఎలాగుంటుంది తెలుస్తుంది.
ఏ వద్దు కుమారి, నేనైతే తినను, తింటే తిను.
బాబా ఇక్కడ గుర్తు గుర్తులో ఉన్నాయి బాబా, ఇక్కడ గుర్తు గుర్తులో ఉన్నాయి చూడండి.
మంచిగా ఉన్నాయి కుమారి, పర్వాలేదు.
ఏ చిలకలు చూడలేదు కదా,
లేవు లేవు అనుకున్నాం కానీ ఒక రెండు కేజీలు వస్తాయి కదా పరమేశ్వరుడి దయ వల్ల.
చిలకలు చూడలేదు కదా,
శిల శిలకలు రక్షించే మనకి, జాగ్రత్త కొమ్మ ఇరిగిపోద్ది.
పట్టుకోండి.
తీ, అగో తీ. అంటి చెట్ల దగ్గరికి వెళ్ళావా?
సరే వెళ్ళాను బాబా. అయ్యో
ఏవి కాయలేవి? అన్నీ మంచి పక్వానికి వచ్చిన కాయలే కుమారి, చాలా బాగున్నాయి.
అంటి చెట్లు ఉన్నాయి కదా నీడకి చూడలే చిలకలు.
ఆహా,
లేకపోతే సూపర్ కాయలు.
అబ్బా మంచి కాయలు. మనం తక్కువ అనుకున్నాం కానీ ఒక ఇంచుమించు ఒక రెండు కేజీలు అవుతాయిలే. ఒక మన దుబాయ్ నుంచి ఒక అన్నయ్య ఫ్రెండు నాకు ఫోన్ చేశాడు కుమారి, జాంకాయలకి ఫోన్ చేశాడు, కొరపం అతనిది.
జాంకాయలకా?
అయితే అన్న ఇలాగిలాగా మనకి కావాలి, నేను బండి పంపిస్తాను, కొరపం కదా దగ్గరే కదా, నాలుగు కేజీలైనా కావాలి అనేసి పం చెప్పాడు. అంటే వాట్సాప్ కాల్ చేశాడు. సరే అన్న దానికే ఉంది, ఈసారి అయితే ఇస్తాలే అన్న, ఏదో వాళ్ళకి మెడిసిన్ అంట. అయితే డాక్టర్లు ఏదో తినమన్నారట, అయితే పంపిస్తాను అనేసి అన్నాడు. సరేలే అన్న ఈసారి అయితే పంపిస్తాను అన్నాడు. ఆయనకి సరిపోద్దిలే కుమారి, ఆయనకి ఆ భగవంతుడి దయ వల్ల, ఆ శివుడి దయ వల్ల అతనికి సరిపోద్ది చాలు మనకి.
సరిపోద్ది. కాకరకాయ
కాకరకాయ, నాటు కాకరకాయ. ఏం కుమారి? సీమలా? సీమలు విపరీతంలే మన గుడ్లో సీమలు కరువా. ఇంకా సీమలు కరుస్తున్నాయా? అలాగ అక్కడ ఒకటి ఉన్నట్టు చూడు. అగో కొంచెం డిమ్ముగా ఉన్నాయి కాయలు కదా. పద అటు. ఏ కుమారి, దోసకాయ పండింది.
పండిందా?
ఇంకో
బాగా పండిపోయింది.
తొడిమి వదిలేసింది ఇమీడియట్లీ. అమ్మ ఆ తొడిమి అనేది టక్కున వదిలేసా. సూపర్ వాసన వస్తుంది, మంచి వాసన. బా
పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుంది.
పచ్చడి చేస్తే ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంటుంది. ఈ సంవత్సరం దోసకాయలు అయితే ఇలా అవ్వలేదండి. గత సంవత్సరం అయితే మీరు చూసారు కదా వీడియోలో, అసలు పిచ్చి దోసకాయలు. నాకు అప్పుడే ఈ సంవత్సరంలాగే టైఫాయిడ్ అయితే వచ్చేసింది. నేనైతే అమ్మలేకపోయానండి అంత కాయలు అసలు నిజంగాను. ఈ సంవత్సరం బేలుగా చూడండి ఇప్పుడు సరే పాదు చూడండి, ఇవ్వండి ఈ పాదు చూస్తే మీకు మీరే అంటారు చూడండి, ఇది ఏం పాదండి ఇది, ఎంత బేలుగా పుడితే ఇదేం కాయలు వేసేస్తుంది ఇది, ఇది ఒక కాయ అసలు. గత సంవత్సరం అయితే లాస్ట్లో కాసింది గీలగా, ఒకటి కేజీన్నర ఉండేవి కాయలు, అలా ఉండేవి. ఈ సంవత్సరం ఏటీ లేదు. అక్కడ బెండకాయలు కూడా అవుతున్నాయి.
ఇంకా బాగా నాకు అక్కడ దొరికింది.
అది దొరికిందా? ఇదిగోండి అక్కడక్కడ బెండకాయలు అవుతున్నాయి చూడండి. మా ఎర్ర బెండ మీరు చూస్తారు, ఎర్ర బెండ, మామూలు పచ్చ బెండ. ఇగోండి పువ్వులు చూడండి, దగ్గర రాకు మరి చూడండి పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. కానీ దీనికి సీమలు ఎక్కువ అండి. ఇదిగోండి ఎర్రబెండ ఇంకా మళ్ళీ మొగ్గలు వేస్తున్నాయి చిన్న చిన్నవి.
ఎంత వేసి ఎంత వేసి పొడవవుతాయి కదా బాబు, పెద్ద పొ
చాలా చాలా పొడవవుతాయి బెండ అయితే.
లే ఎండ అయిపోతుంది కుమారి గబిన్లే.
ఇదిగో ఇక్కడ దోసకాయ ఉన్నట్టుంది.
ఉందా? ఓ మనం చూడలేదు కుమారి.
ఆకు ఆకులు ఆకులే లేవు,
ఆకులు లేవు, అయిపోయింది దాని సీను.
అయిపోయింది.
తెంపి తెంపి. ఓ
ఈ సంవత్సరం ఇవే దోసకాయలు.
<laughs> పావు కేజీలు కూడా అవ్వదు కుమారి. ఎండ అయిపోతుంది పదా, వెళ్ళిపోదాం త్వరగా.
బావా ఇదిగో ఇక్కడ పుట్టుకొక్క ఉంది.
ఏమి
బావా ఇక్కడ పుట్టుకొక్క ఉంది.
ఎక్కడా?
ఇగో ఇక్కడే, ఇగో పెద్దది గొడుగులాగా ఉంది.
ఏ ఏది కుమారి?
ఇగో
ఓ అబ్బా తీకు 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 తీకు. అబ్బా ఏటబ్బా ఇంతప్పుడు కుక్కు, ఏ ఏ గొడుగులాగా ఉంది అసలు నిజంగానే.
గొడుగులాగా ఉంది.
ఏటి ఎంత పొడుకొక్కు అసలు, ఇది మంచి పొడుకొక్కేనా?
ఏమో నాకు తెలీదు.
ఇది మనం కుడుము చేసాం కదా, <laughs> స్వీట్ కుడుమును మామూలు సప్పటి కుడుము చేసాం కదా, అలాగుంది కుమారి.
అలాగలాగా ఉంది. అలాగ
బాబ్రే బాబ్. తీయు తీ కుమారి, జాగ్రత్త తీయు, జాగ్రత్తగా ఎక్కలాగు. వచ్చిందా?
చూడు గొడుగులాగా ఉంది. గొడుగులాగా ఇలా గొడుగులాగా సరిపోయింది.
ఏ ఏ ఎంత పెద్ద పడుకో కుమారి అసలు నిజంగాను.
మంచిదేనా ఇది?
అది ఏంటో కుమారి అసలు మంచిది కానట్టుంది.
ఇది ఏంటి ఎంత ఉంది?
ఎంత పెద్దది ఏం ఏం మంచిది అసలు నిజంగాను.
కర్ర పొట్టుకోకలాగా ఉందా?
కర్ర పట్టుకోకలాగా ఉంది అసలు నిజంగాను. చాలా మంచి బాగుంది అసలు, అసలు నిజంగాను
నిజంగా చూడు,
చాలా బాగుంది కుమారి. చూడడానికి అయితే చాలా బాగుంది అసలు. పుట్టకొక్క అయితే మాత్రం వాసన కూడా చాలా బాగుంది కదా, మంచి వాసన కూడా వస్తుంది అసలు నిజంగాను.
మంచి వాసన కూడా వస్తుంది.
బా స్మెల్ అయితే మంచి వాసన వస్తుంది. కాకపోతే తింటారో లేదో తెలియదు, మళ్ళీ ఇంకేదైనా జబ్బు జ్వరం అయిపోయింది అనుకో, కక్కుర్తికి తిన్నాడు, కక్కుర్తికి తిన్నాడు అని అనేసి అంటారు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్.
ఏం కుడుములాగే ఉంది.
చూడు అసలు ఎంత దలపురం అంటే, అదే అంటారు కదా మండ దలపురం అంటారు కదా, దానికన్నా ఎక్కువే దలపురం కుమారి. నిజంగా ఎంత బాగుందో, చల్లగా ఉంది కదా చూడు. ఆ కాడ కూడాను, ఈ కాడ అనేది ఎంత బలం ఉందో చూడండి, ఎంత దీనికి ఏర్లాగా చూడండి, ఈ కాండం గట్టాను ఎంత పట్టుకోక. ఇదే ఫస్ట్ టైం చూడడం కుమారి. చాలా బాగుంది కదా. పాప చూస్తే చాలా ఆశ్చర్యపోను అసలు నిజంగాను. కుమారి ఈరోజు మాత్రం పిక్కులోన మాత్రం ఇదే కుమారి, ఇదే హైలైట్, మన పుట్టకొక్కే హైలైట్ ఈరోజు. వా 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 చాలా బాగుంది అసలు, చాలా నీట్ నీట్గా ఉంది అసలు నిజంగాను. ఓకే, ఇప్పుడు ఇదైతే అమ్మకి తీసుకెళ్ళి చూపిద్దాము. మంచిదంటే పర్వాలేదు, లేదనంటే మనం అక్కడే పడేద్దాం, సరేనా?
సరే సరే.
రా, మనకి ఎండ అయిపోతుంది, వెళ్ళిపోదాం రా.
ఇగోండి ఇవే వచ్చాయి. కుమార్ అయితే మన ట్రైతోనైతే తీసుకొని వచ్చింది, ట్రై అయితే తీసుకొని వచ్చింది. అది అనుకున్నట్టే, కుమార్ అనుకున్నట్టే. కుమారి నువ్వు అనుకున్నంత ఆ ట్రైడే అయ్యింది అసలు నిజంగాను.
ఉమ్.
సరే ఎత్తుకో, మనకి ఎండ అయిపోతుంది బాగా, ఎండ అసలు చెమట నీట్గా జాగ్రత్త పడిపోతాయి. ఇవ్వండి చూడండి కుమారి అయితే ఇప్పుడు అవి ఇంచుమించు మూడు కేజీలు అవుతుంది కుమారి, మూడు కేజీలు అవుతాయి అండి.
ఆ, ఓకే.
ఇవే వచ్చాయి చూడండి. యాభై సెంట్లు పైన తోటని ఎదిగితే మనకి ఇదే వచ్చాయి అన్నీ చూడండి, మీరు చూస్తున్నారు చిన్న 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 పువ్వులు పింజలుండు. ఇవండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్కి అయితే మాత్రం నొక్కడం మానేయకండి. అందరికీ నమస్కారం, ఉంటాను. మీకు ఆ సదాశివుడు ఎల్లవేళలా కాచి కాపాడాలని నేను ఆశీర్వదిస్తున్నాను. ఈ పుట్టకొడుకైతే నేను తీసుకెళ్తున్నాను. అమ్మకైతే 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 చూపిస్తాను. చూపిస్తే ఏటంటది పట్టుకో కుమారి, ఏమనుకోవద్దు, నేను ఇంకా వేరే పట్టుకోవాలి. ఇకండి చూడండి, పుట్టకొక్క అయితే మంచి బాగా నాకు కూడా చాలా ఆనందంగా అయింది. కానీ తింటారో మ్యాక్సిమం అయితే ఇది తినరు నాకు తెలిసి. దేనికైనా ముసలోళ్ళు కదా, అమ్మకైతే చూపిద్దాం. పద కుమారి.